నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సౌత్ ఇండియన్ సైన్స్ ఫెస్టివల్లో భాగంగా హెడ్మాస్టర్ బుజ్జయ్య పాఠశాల స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సైన్స్ మ్యూజియం క్యూరేటర్ సుబ్రహ్మణ్యం పాల్గొని వైజ్ఞానిక ప్రదర్శన ప్రారంభించారు. ఈ వైజ్ఞానిక ప్రదర్శనలో విద్యార్థులు పలు సైన్స్ ప్రయోగాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ప్రయోగాలను విద్యార్థులు, ఉపాధ్యాయులు ఆసక్తికరంగా తిలకించి అభినందించారు. విద్యార్థులు సృజనాత్మకత ఉట్టిపడేలా తన మేధస్సుకు పదును పెట్టి ప్రయోగాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో సైన్స్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టండి సార్. సైన్స్ వస్తు ప్రదర్శన ఏం చెప్పాము? తెలుగులో చెప్పు పర్లేదు. జిల్లా విద్యాశాఖ ఆదేశాల మేరకు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల సంగం నందు ఈరోజు పాఠశాల స్థాయిలో సౌత్ ఇండియా సైన్స్ ఫెస్టివల్ తాలూకాలో భాగంగా ఈరోజు మన సంగం పాఠశాలలో పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి ఎనిమిది, తొమ్మిది, పది తరగతి చదువుతున్న విద్యార్థులచే సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో వ్యక్తిగత విభాగం నుండి, అట్లాగే గ్రూప్ విభాగం నుండి, అట్లాగే ఉపాధ్యాయ విభాగం మూడు విభాగాలుగా నిర్వహించడం జరిగింది. ఇవి పాఠశాల స్థాయి నుంచి ఈ మూడు విభాగాల్లో వ్యక్తిగత విభాగము, అట్లాగే గ్రూప్ విభాగము, అట్లాగే టీచర్ విభాగం సంబంధించి మూడు the best three items మండల స్థాయిలో ఈ నెల ముప్పై తారీఖున మండల హెడ్ క్వార్టర్ పాఠశాలకి ఇవి ఎంపిక చేయబడతాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆ అందరూ కూడా విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని అందరిని అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు జిల్లా వస్తు ప్రదర్శనశాల జిల్లా మ్యూజియం క్యూరేటర్ సుబ్రహ్మణ్యం గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. వారికి కూడా మా పాఠశాల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
C M R Chandana Brothers వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. ఐదు వందల రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టీ షర్ట్స్ రెండు నూట తొంభై తొమ్మిది రూపాయలు. జీన్స్ రెండు ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ ముప్పై మూడు రూపాయలు. ఫ్యాన్సీ టాప్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. చుడిదార్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ధనియా షిఫాన్ శారీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. జాక్పాట్ శారీస్ రెండు ఐదు వందల యాభై ఐదు రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు C M R Shopping Mall, Trunk Road, Nellore.